హలో అండి, నమస్తే, welcome to Radha collection. మరొక బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. అండ్ ఒక ఈ త్రీ ఫోర్ డేస్లో సిద్దిపేట స్టోర్లో అలాగే ఆన్లైన్ కస్టమర్స్ కోసము వీవింగ్ మిస్టేక్ సేల్స్ అనేవి పెట్టబోతున్నాము. అందరు రెడీగా ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కండి లేటెస్ట్ అప్డేట్ కోసం. ఈరోజు బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది మీరు బయట మార్కెట్లో చేయించుకుంటే చాలా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. కావాలనుకుంటే ఒకసారి అడిగి చూడండి. విత్ క్లాత్తో ఇస్తున్నాము. మనకి హ్యాండ్ ఈ విధంగా ఉంటుందండి. కర్దానా అనేది క్లాత్ ఏ కలర్ ఉంటుందో ఆ కర్దానా మనకి ఫ్లవర్లో యూజ్ చేసాము. కాంట్రాస్ట్ అయితే సరిగ్గా మ్యాచ్ కావట్లేదు అనే ఉద్దేశంతో విత్ హ్యాంగింగ్స్ ఉంటాయి. బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ అండి. చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజెస్. అండ్ రాధా కలెక్షన్లో హోల్సేల్ కూడా అందుబాటులో ఉంది. మిగతా డీటెయిల్స్ కోసము మన స్టోర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ ఈ డిసెంబర్ మంత్ మాత్రమే ఉంటుందండి, మళ్ళీ జనవరి నుంచి ఉండదు. ఇది మనకి బ్లౌజ్ వితౌట్ స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది. కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మంచి hot pink colour, one metre cloth సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ అనేది మీరే చూసుకొని మీకు మ్యాచ్ అవుతుందంటేనే తీసుకొని వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి. మాకు రాదు అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. వెబ్సైట్లో ఎలా బుక్ చేసుకోవాలో ఈ వీడియోకి నేను యాడ్ చేస్తాను, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. వెబ్సైట్లో తీసుకోవడం అనేది చాలా ఈజీ మేడం. మీరు వాట్సాప్, చాలామంది వాట్సాప్ వాట్సాప్ అంటున్నారు, కానీ వాట్సాప్లో నాదే కాదండి, ఏదైనా రెండు విషయాలు ఉంటాయి. చీటింగ్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఒకటి ఏంటి అని అంటే వాట్సాప్ అనేది ఈ మధ్య నాది కాదు, నాలాగా బిజినెస్ చేసే చాలా మందికి బ్లాక్ అయిపోతుంది. ప్రత్యేకంగా నా గురించి మన గురించి చెప్పాలంటే మాత్రం మనకు సేల్స్ ఏ విధంగా ఉంటాయో మన ఫాలోవర్స్కి తెలుసు. విత్ ఇన్ సెకండ్స్, మినిట్స్ కూడా టైం పట్టట్లేదండి, సెకండ్స్లో సేల్స్ ఉంటాయి. కాబట్టి వాట్సాప్ ద్వారా తీసుకోవాలనుకునే వాళ్ళు ఒకటేసారి పది ఇరవై వేల మంది ఒకటేసారి చేసేసరికి ఒక వన్ అవర్ కూడా వాట్సాప్ పనిచేయట్లేదు, బ్లాక్ అయిపోతుంది. మీరు అమౌంట్ పే చేసాక బ్లాక్ అయిపోతే అప్పుడు మాకు అమౌంట్ రాలేదనుకుంటాము, మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అవుతుంది, మీకు ప్రాబ్లం ఉంటుంది, మాకు ప్రాబ్లం ఉంటుంది. సో అందుకోసమే బెస్ట్ చాయిస్ అంటే మీరు శారీస్ తీసుకొని స్టోర్ విజిట్ చేయడం. ఎందుకంటే బ్లౌజులు అనేవి కరెక్ట్ మ్యాచింగ్ ఉంటేనే చాలా బాగుంటాయండి. అసలు శారీస్ మనం ఒక టూ హండ్రెడ్ది కట్టుకున్నా దానికి కరెక్ట్ బ్లౌజ్ ఉంటేనే అందం అనేది తెలుస్తుంది. లేదు మాకు దూరం ఉంది మేడం, కలర్ మ్యాచింగ్ అనేది మేము అడ్జస్ట్ అవుతాం, మేము చూసుకోగలం అనుకుంటే మాత్రము మీరు వెబ్సైట్లో తీసుకోవడం ఉత్తమం అండి. మీరు వెబ్సైట్లో తీసుకున్నాక ఫార్టీ ఎయిట్ అవర్స్లో ట్రాకింగ్ ఐడి అనేది మెయిల్ చేస్తాము. One week to ten days మీకు ప్రొడక్ట్ అనేది రీచ్ అవుతుంది. నేను one week to ten days అని ఎందుకు చెప్తాను అని అంటే, యాక్చువల్లీ నిజం చెప్పాలంటే కొందరికి టూ డేస్లో కూడా డెలివరీ అవుతుంది. నా సెక్యూరిటీ పర్పస్ ఇప్పుడు నేను చెప్తాను. చెప్పాక అక్కడ కొరియర్ బై వానికి జ్వరం వస్తుందో ఏమొస్తుందో తెలియదు, తర్వాత ఇద్దాంలే, రేపు ఇద్దాంలే, మాపిద్దాంలే అని డిలే చేశాడు అనుకోండి, నన్ను బ్యాడ్గా అనుకుంటారనే ఉద్దేశంతో నా సేఫ్టీ పర్పస్ నేను టెన్ డేస్ అని చెప్తాను. టెన్ డేస్ అయినా మీ ప్రొడక్ట్ అనేది రీచ్ కాకపోతే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మాత్రం నాదే అండి. ఖచ్చితంగా మీకు ప్రొడక్ట్ అనేది ఎక్కడుందని చెప్తాం, లేదా రీఫండ్ చేస్తాం. మీకు వన్ రూపీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. దయచేసి ఇన్ని ఇన్ని వేల ఫాలోవర్స్ ఉన్నా కూడా చాలామంది ఇంకా నమ్మొచ్చా అంటున్నారు. సో అలాంటి డౌట్ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నామండి. నాకు మంచి పేరు తెచ్చింది మెయిన్ ఏంటి అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు నేను బడ్జెట్లో ఇస్తాను కాబట్టి నాకు ఇంత ఎంకరేజ్ చేశారు. సేల్స్ కూడా సోల్డ్ అవుట్ అవుతుంది అని అంటే ఎస్ అండి, సోల్డ్ అవుట్ అవుతాయి విత్ ఇన్ సెకండ్స్లోనే. మీరు వీడియో పెట్టారు, సోల్డ్ అవుట్ అయ్యాయి, మేము వచ్చాము సోల్డ్ అవుట్ అయ్యాయని ఇలాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఫాస్ట్గా సేల్స్ ఉంటాయండి. సో దానికి మాత్రం నేను ఏం చేయలేను. ప్రోడక్ట్ మీకంటే ముందు వచ్చిన వాళ్ళు, అంటే మీరు వస్తారని నాకు తెలియదు కదా, మీకంటే ముందు వచ్చిన వాళ్ళు తీసుకుంటే వద్దు మేడం తీసుకోకండి అని నేను చెప్పలేను కదా. సో పాజిటివ్గా అర్థం చేసుకొని ఒక్క నిమిషం, ఇప్పుడు మీకు తీసుకోవాలని ఉన్నప్పుడు సోల్డ్ అవుట్ అయితే ఎంత కోపం వస్తుందో నాకు అర్థమవుతుంది. బట్ నా ప్లేస్లో కూడా ఉండి ఆలోచించండి. కొన్ని వేల మంది చూస్తారు, అందులో సగం మందికైనా నా ప్రోడక్ట్ నచ్చి తీసుకుంటారు కదా అని ఒక చిన్న పాజిటివ్ థింకింగ్ చూడండి. బ్యూటిఫుల్ అండి, just thirteen fifty, excellent design, చాలా బాగుంది. అండ్ ఈ క్రిస్మస్ సంక్రాంతికి మాత్రం ఆంధ్ర పీపుల్స్ మాత్రం మామూలు సపోర్ట్ చేయట్లేదండి. ఫుల్ సేల్స్ అవుతున్నాయి. మీకు టైం ఉంటే కనుక స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మంచి మంచి కలెక్షన్ అనేది అందుబాటులో ఉంటాయి. నేను వీడియోలో పెట్టిన కలెక్షన్ కూడా అందుబాటులో ఉంటుందండి. అండ్ ఈరోజు వీడియో పెట్టాను, ఇది నాకు తెలిసి ఈరోజు మొత్తం సేల్ అయిపోతాయి. సెకండ్ డే ఎక్కువ స్టాక్ ఉంటే ఉండొచ్చు, but one week ten days అయితే మాత్రం స్టాక్ అనేది ఉండదండి. ఫస్ట్ ఏంటి మేడం నేను వన్ మంత్ బ్యాక్ వీడియో చూసి వచ్చాను, స్టాక్ లేదని అంటే అబ్బాయి ఇలా అర్థం చేసుకుంటలేరు ఏంటి అనిపించేది. బట్ ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది. నేను ఒకటే నా తరపు నేను ఒకటే ఫాస్ట్ సేల్స్ ఉంటాయి కాబట్టి సేల్ అవుతుందని చెప్తున్నాను.
కాకపోతే నేను ఒక్కటి మాత్రం మాట ఇవ్వగలనండి, మీ మనీ అనేది వేస్ట్ కాకుండా మంచి అందరూ మగ్గం వర్క్ వేసుకుంటారు, బడ్జెట్లో వేసుకుంటారు అనే ఈ రేట్లో నేను ఇస్తున్నాను. అండ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి డైలీ కొన్ని వేలు కాదండి, ఆల్మోస్ట్ లక్షల సేల్స్ మన దగ్గర అవుతున్నాయి కాబట్టి ఫాస్ట్ ఉంటుంది. Green colour, blue colour, yellow colour, purple colour. ఇవి మాత్రం వన్ మీటరే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మన దగ్గర స్టిచ్చింగ్ ఆప్షన్ కూడా ఉంది. మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్చింగ్ కూడా చేస్తాము. మాస్టర్స్ మాత్రం సండే హాలిడే కాబట్టి స్టిచ్చింగ్ అనేది సండే రోజు ఉండదండి. మిగతా అన్ని రోజులు మన హైదరాబాద్ స్టోర్లో, సిద్దిపేట స్టోర్లో స్టిచ్చింగ్ అనేది అందుబాటులో ఉంది. అండ్ ఇంకొక మెయిన్ రిక్వెస్ట్ అండి, లైక్రా ఫ్యాబ్రిక్ వేసి స్టిచ్ చేస్తారా అంటున్నారు. మనం ఇప్పుడే కాదండి, ఇప్పుడు ఆన్లైన్లో చాలామంది వీడియోస్ ఇస్తున్నారు కాబట్టి లైక్రా ఫ్యాబ్రిక్ నుంచి చాలామంది రిక్వెస్ట్లు వస్తున్నాయి. మేము ఎప్పటి నుంచో చేస్తున్నామని. ఆల్మోస్ట్ నా బ్లౌజెస్ అన్నీ లైక్రా ఫ్యాబ్రిక్తోనే స్టిచ్చింగ్ అవుతాయి. సో దానివల్ల యూజ్ అనేవి మనకి బ్లౌజ్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, మగ్గం వర్క్ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది, స్టిచ్చింగ్ అనేది పాడవకుండా ఉంటుంది. అండ్ అలాగే చాలామంది ప్యాడ్స్ పెట్టే you pods పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇన్నర్ వేసుకోకుండా కూడా బ్లౌజ్ అనేది స్టిఫ్గా ఉంటుంది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఫర్దర్ వీడియోస్లో ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం నేను ప్రజెంట్ సిద్దిపేట స్టోర్లో ఉన్నాను. నేను ఎందుకు వచ్చానంటే సిద్దిపేట స్టోర్లో వీవింగ్ మిస్టేక్ సేల్స్ పెట్టడానికని. బట్ వన్ ఆర్ టూ డేస్లో ఎప్పుడో రోజు అనౌన్స్ చేస్తాను. ఫాలో కావడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేయండి. Thank you. ఇది మరొక బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది మనకు మెటీరియల్ వచ్చి చాలా కాస్ట్లీ మెటీరియల్ యూజ్ చేసాము. మీకు లైఫ్ అనేది ఎక్కువ రోజులు ఇవ్వడానికి యూజ్ అవుతుంది. సింపుల్గా మంచి యూనిక్ పీస్ కావాలనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. స్కాలప్ బార్డర్తోని టోటల్ స్కాలప్ బార్డర్ వస్తుంది. మంచి క్లాస్ లుక్ వస్తుందండి. హ్యాండ్ ఇలా ఉంటుంది. మీరు షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఈ విధంగా ఉంటుందండి. మీకు ఇవి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్ చెక్ చేయండి. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. కలర్స్ వచ్చి మనకి Navy blue. One metre కంటే ఎక్కువ క్లాత్ ఉంటుందండి. మీకు సరిపోతుంది అనుకుంటే తీసుకోండి. అలాగే కలర్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. వెబ్సైట్లో ఎలా తీసుకోవాలి అనే వీడియో ఈ మన ఈ వీడియో ఎండింగ్లో నేను యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీని కోడ్ వచ్చి ఆర్సీ థౌజండ్ అండి. చాలా బాగుంది. ఎల్లో ఎక్కువ మంది అడిగారు. బ్లూ కలర్, అలాగే ఆఫ్ వైట్ అండి. క్రిస్మస్ సీజన్ కాబట్టి ఆఫ్ వైట్ ఎక్కువ సేల్స్ అవుతున్నాయి, చాలామంది తీసుకుంటున్నారు. అలాగే ఏ శారీస్ మీదకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది ఆఫ్ వైట్, అందుకే ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఆఫ్ వైట్ మీద పర్లు వర్క్ అయినా కూడా అసలు అసలు నేను ఫస్ట్ ఈ ఆఫ్ వైట్ మీద పర్లు కనిపిస్తాయా లేదా అనుకున్నాను, కానీ సూపర్గా ఉందండి. టోటల్ మనమే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మా దగ్గర ఎక్కువ క్వాంటిటీలో సప్లై అవుతున్నాయి. మీకు హోల్సేల్ కావాలన్నా ఓన్లీ డిసెంబర్ ఎండింగ్ వరకు మాత్రమే రాధా కలెక్షన్లో హోల్సేల్ అనేది అవైలబుల్ ఉంటుందండి. బిఫోర్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చాము, మళ్ళీ మొన్న ఒక రాజమండ్రిలో మాట ఇచ్చిన ప్రకారం జస్ట్ ఒక వన్ మంత్ మాత్రమే హోల్సేల్ పెడతానని చెప్పాను. ఆ వన్ మంత్ డిసెంబర్ ఎండింగ్ వరకే ఎండ్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి న్యూ కల్ సారీ న్యూ కలెక్షన్ అంటున్నాను, హోల్సేల్ అనేది ఉండదండి. ఎందుకంటే ప్రొడక్షన్ అనేది మా కస్టమర్లకే సరిపోవట్లేదు. సో దానికోసం ప్రతి కలర్ ఎక్సలెంట్గా ఉంది. మీకు మీ శారీకి ఏది మ్యాచ్ అవుతుందంటే అది వెబ్సైట్లో బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది హోమ్ డెలివరీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చి కేవలం సిక్స్టీ రూపీస్. మీరు ఒక్క బ్లౌజ్ తీసుకున్నా, హండ్రెడ్ బ్లౌజ్ తీసుకున్నా, రెండు వందలు తీసుకున్నా వెబ్సైట్లో only sixty rupees shipping charges అనేవి ఉంటుంది. ఫిజికల్ స్టోర్స్ వచ్చి మావి సిద్దిపేట, హైదరాబాద్లో ఉన్నాయండి. నేను వాటికి సంబంధించిన అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే వాట్సాప్ ద్వారా బుకింగ్స్ అనేవి రాధా కలెక్షన్లో ప్రస్తుతానికి మాత్రం లేవు. ఎందుకు అనంటే విపరీతంగా వచ్చే మెసేజ్ల ద్వారా వాట్సాప్ అనేది బ్లాక్ అయిపోతుంది. మీరు అమౌంట్ ఫోన్పే చేసి గూగుల్ పే చేశాక బ్లాక్ అయిపోతే మళ్ళీ మీరు టెన్షన్ పడతారు, మమ్మల్ని నెగిటివ్గా అనుకుంటారు. సో ఇలా బ్లాక్ అవుతుంది కాబట్టి వాట్సాప్లో సేల్స్ అనేవి స్టా ప్రస్తుతానికి మాత్రం స్టాప్ చేశామని, ఏదన్నా సొల్యూషన్ దొరికితే మాత్రం మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ప్రస్తుతానికి మాత్రం వెబ్సైట్లో ఉన్నాయి. వెబ్సైట్లో ఎలా తీసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. నేను దానికి సంబంధించిన వీడియో నేను ఈ వీడియో ఎండింగ్లో పెడతాను. మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఈ వీడియో ఎవ్వరూ స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్ శారీస్. అండ్ చాలామంది ఆఫర్ గురించి కూడా అడుగుతున్నారు. శారీస్ కూడా సిద్దిపేట స్టోర్లో, అలాగే ఆన్లైన్ వాళ్ళ కోసం కూడా Weaving Mistake శారీస్ త్వరలో చెప్తాను. దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ కోసం మన ఛానల్ అని ఫాలో కండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, నేను ఎప్పుడు అనౌన్స్ చేసేది నాకే ఐడియా లేదు. సో దానికి సంబంధించిన వర్క్ జరుగుతుంది కాబట్టి మేబీ ఈ త్రీ ఫోర్ డేస్లో అనౌన్స్ చేస్తాను. ప్రతి బ్లౌజ్ అసలు ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఇది వన్ మీటర్ కంటే ఎక్కువ క్లాత్ వస్తుంది. వన్ మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. Orange colour. And ఇంకోటి, హోల్సేల్ కస్టమర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు అపాయింట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. మన స్టోర్ నెంబర్, మీరు సిద్దిపేటకు వచ్చే వాళ్ళైతే మాత్రం సిద్దిపేట కలెక్షన్ కావాలనుకుంటే సిద్దిపేట స్టోర్కి ఫోన్ చేసి దానికి సంబంధించిన ఏ టైమ్స్ ఏంటని అపాయింట్మెంట్ తీసుకొని, హైదరాబాద్లో కూడా అవైలబుల్ ఉంది. అసలు ఏంటి అని అంటే సేమ్ స్టాక్ ఉండదా అన్న డౌట్ రావచ్చు. సేమ్ స్టాక్ అనేది ఉంటుందండి. బట్ ఏంటి అని అంటే హైదరాబాద్కి వచ్చే పీపుల్ ఒక రకమైన టేస్ట్ వాళ్ళు, కొన్ని రకాల సేల్స్ ఫాస్ట్గా అవుతున్నాయి. ఆ సేల్స్ సిద్దిపేటలో కావు. సిద్దిపేట స్టోర్ విజిట్ చేసే కస్టమర్లు ఒక రకమైన కస్టమర్స్, వాళ్ళకు ఇంకో రకమైన సేల్స్ అనేవి ఫాస్ట్గా అవుతున్నాయి. అన్నీ ఉంటాయి, కాకపోతే అక్కడున్న మైండ్ సెట్ని బట్టి ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది ఎక్కువ సేల్ అవుతుంది. కొంత స్టాక్ హైదరాబాద్లో ఎక్కువ ఉంది, కొంత స్టాక్ సిద్దిపేటలో ఎక్కువ ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఎక్కువ స్టాక్ సిద్దిపేట స్టోర్లో ఈరోజు అందుబాటులో ఉందండి. ఈరోజు ఈవినింగ్ are రేపు మార్నింగ్ హైదరాబాద్ స్టోర్కు న్యూ స్టాక్ వెళ్తుంది. చాలా బాగున్నాయండి. Baby pink and last one వచ్చి ఎల్లో కలర్ అండి. ఈ కలర్స్ ఎవరైతే కస్టమర్స్ ఎక్కువ వాంటెడ్లో అడిగారో ఆ కలర్స్ చేయించడం జరిగింది. Beautiful beautiful. మీరు ఇది బయట మార్కెట్లో ఈ మెటీరియల్తో చేయిస్తే నేను ఇచ్చే ప్రైస్ కంటే డబుల్ ప్రైస్ వచ్చినా రాదండి. సో ఎవరికైనా నచ్చితే కనుక ఖచ్చితంగా తీసుకొని, తీసుకున్నాక రివ్యూ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వెబ్సైట్లో ఎలా తీసుకోవాలని చాలామంది అడుగుతున్నారండి. చాలా సింపుల్ అండి, వాట్సాప్తో పోల్చుకుంటే చాలా సింపుల్. మీరు ఇలా గూగుల్కి వెళ్ళండి. గూగుల్కి వెళ్ళి Radha collection dot in Radha collection dot in అని సెర్చ్ చేయండి, చాలు, సరిపోతుంది. ఇది వచ్చి మనకి వెబ్సైట్ అండి. వెబ్సైట్ ఇలా ఉంటుంది. ఇందులో న్యూ కలెక్షన్ యాడ్ టిక్ చేయండి. జస్ట్ ఫైవ్ సెకండ్స్ టైం తీసుకుంటుంది. ఒకవేళ పదివేల కంటే ఎక్కువ మంది వస్తే కనుక అప్పుడప్పుడు ఎర్రర్ వస్తుంది, కొద్దిసేపు ఆగి చేయండి. ఎందుకంటే ఒకటేసారి ఎక్కువ ట్రాఫిక్ రావడం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. ఇదంతా మన కలెక్షనే అండి. చాలా పేజెస్ ఉంటాయి. ఇది వచ్చి మనకి ఓన్లీ ఫస్ట్ పేజ్. చాలామంది ఫస్ట్ పేజ్ చూసి మీరు వీడియోలో చూపించినవి లేవు అంటున్నారు. ఇవన్నీ పేజెస్ అండి. ప్రతి పేజ్లో కలెక్షన్ అనేది ఉంటుంది. మీరు అన్నీ చూడాలనుకుంటే ఈ వన్ బై వన్ పేజెస్ అనేవి సెలెక్ట్ చేయండి. లేదంటారు ఇక్కడ సర్చ్ ప్రొడక్ట్స్ ఉంది కదా, ఇప్పుడు నేను వీడియోలో పెట్టినవి ఏంటి, R C one three five zero five zero. ఇక్కడ బ్లూ కలర్ సెర్చ్ చేయండి. ఇక్కడ ఈ వీడియోలో పెట్టిన దాంట్లో ఇందాక పెట్టాను కదా, ఈ కలెక్షన్ అంతా వచ్చింది చూడండి. ఆర్సీ థర్టీన్ ఫిఫ్టీ అని సెర్చ్ చేసి ఇట్లా పెట్టారనుకోండి, కొద్దిగా వెయిట్ చేయండి, వస్తుంది. ఇవన్నీ అవే. నేను ఇందాక బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చాను. మీకు నచ్చింది తీసుకోవచ్చు. లేదు నాకు ఇది నచ్చలే, ఆర్సీ థౌజండ్ ఇది కావాలన్నారు అనుకోండి, మళ్ళీ కిందికి వచ్చి ఆర్సీ థౌజండ్, మళ్ళీ ఇక్కడ పక్కనే బ్లూ టిక్ చేయండి, వచ్చింది. నేను ఫస్ట్ చూపించిన డిజైన్ కూడా వచ్చింది కదా. ఇవన్నీ వస్తాయి. ఇందులో నాకు ఆల్రెడీ అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చింది. అసలు వీడియో కూడా ఇంతవరకు రిలీజ్ కాలేదు, అవుట్ ఆఫ్ స్టాక్ వస్తుంది, అప్డేట్ చేస్తాము. ఇది వచ్చింది. ఇది నాకు కావాలనుకోండి, యాడ్ టు బాస్కెట్ అని క్లిక్ చేయండి. ఇగో ఇక్కడ పైన బాస్కెట్లో వస్తుంది. చేస్తే చెక్అవుట్ చేయండి. చెక్అవుట్, ఇందులో మీ అడ్రస్ ఫిల్ చేయండి. మొత్తం అడ్రస్ ఫిల్ చేయండి. అండ్ అడ్రస్ ఫిల్ చేశాక చాలామంది అడ్రస్ ఫిల్ చేసే వరకు వస్తున్నారు, కానీ I have read and agree to the website terms and conditions ఉంది కదా, ఈ బాక్స్లో టిక్ చేస్తలేరు. బాక్స్లో టిక్ చేసి ప్లేస్ ఆర్డర్ చేస్తే మీ డైరెక్ట్ ఫోన్పే గూగుల్ పేకి తీసుకెళ్తుందండి. ఫోన్పే గూగుల్ పే దీనిలో చూపించలేం కనుక ఈజీ అవుతుందండి. మీరు ఒక్కసారి ఇంకా మీకు ఆన్లైన్లో వీవింగ్ మిస్టేక్ సేల్స్ కూడా త్వరలో పెట్టబోతున్నాను కాబట్టి వెబ్సైట్లో ఎలా తీసుకోవాలనేది మీ పిల్లల్ని కానీ తెలిసిన వాళ్ళని కానీ అడిగి తెలుసుకొని మీకు ఈజీ అవుతుంది. వెరీ వెరీ బడ్జెట్లో సూపర్ కలెక్షన్ అనేది తీసుకోవచ్చండి. వాట్సాప్ అనేది బ్లాక్ అవుతుంది కాబట్టి కొద్దిగా అప్డేట్ అవ్వడానికి ట్రై చేయండి. Thank you.